హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో వంకాయ వేపుడు, గుత్తి వంకాయ వేపుడిని ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. సన్నగా పొడుగ్గా ఉండే వంకాయలతో గుత్తి వంకాయ ఫ్రై ఇట్లా చేస్తే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మరి ఈ వంకాయ కర్రీని ఎలా చేసుకోవాలో రుచికరంగా ఈ వీడియోలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టండి. బాండి పెట్టేసి అందులో ఒక గంటి ఆయిల్ వేసేయండి. గంటి లేదంటే 1.5 గంటి, ఇంతకు మించి ఎక్కువ పట్టదండి. ఒక గంట లేదా గంటన్నర ఆయిల్ వేసేసి నూనె కాస్త వేడెక్కంగానే పెద్ద సైజులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ చిన్నవి అవసరం లేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని ఈ నూనెలోకి యాడ్ చేసేయండి. తర్వాత మధ్య మధ్యలో కలిదిప్పుతూ ఉల్లిపాయని బాగా మగ్గించుకోండి. ఒక 5 నిమిషాలు ఉంటే మనకి ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. ఈ విధంగా ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఒక చిన్న మిక్సీ జార్లోకి ఉల్లిపాయల్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే మనకి ఉల్లిపాయలు మగ్గాలి. సో ఈ కలర్లోకి రాగానే ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మరీ మాడితే బాగోదు, అలా అని మరీ పచ్చి పచ్చిగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అదే జార్లో కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి అయినా వాడుకోవచ్చు. ఇలా ఎండు కొబ్బరి ముక్కలు కూడా కొంచెం యాడ్ చేసుకుని, అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్, అలానే కారానికి తగ్గట్టు కొంచెం కారం తీసేసుకోండి. సాల్ట్, ఉప్పు, కారం, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి ఒక 2 యాడ్ చేసుకోండి. ఎక్కువ పట్టవండి పచ్చిమిర్చి, మళ్ళీ మంటగా ఉండి పిల్లలు తినలేరు కాబట్టి కొంచెం తగ్గించి చూసి వేసుకోండి. మనం ఇందులో ఉప్పు, కారం, అలానే ఎండు కొబ్బరి ముక్కలు, ఉల్లిపాయలు, మగ్గించుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ యాడ్ చేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసాం. యాడ్ చేసేసి మిక్సీ పట్టుకుని పక్కన పక్కన పెట్టేయండి. ఇప్పుడు వంకాయల్ని ఎలా కట్ చేసుకోవాలంటే పెద్దవైతే 4 ముక్కలుగా కట్ చేయండి, అదే చిన్నవైతే 2 ముక్కలుగా ఈ విధంగా కట్ చేస్తే సరిపోతుంది. వీడియోలో చూసారు కదండి, ఈ విధంగా చిన్నవైతే 2 భాగాలుగా, పెద్దవైతే 4 భాగాలు కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్న కారం, ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయల్లోకి ఈ కారాన్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇట్లా వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకున్న వంకాయల్లోకి ఇలా కారాన్ని అయితే ఫుల్గా పెట్టేయండి. ఇలా వంకాయ ముక్కల్లోకి కారం పెట్టడం వల్ల వంకాయ ముక్క కూడా తినటానికి చాలా చాలా రుచిగా ఉండిద్ది. సో ఈ విధంగా వంకాయ ముక్కల్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారాన్ని ఇలా పెట్టేయండి. అన్ని ముక్కల్లోకి పెట్టేసుకున్నాక మనం అదే బాండీలో ఇందాక ఉల్లిపాయలు ఫ్రై చేసాం కదా, సేమ్ అదే బాండీలో ఒక గంటన్నర లేదంటే 2 గంటలు ఆయిల్ వేసేయండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కనిచ్చి మనం కారాన్ని పెట్టిన వంకాయ ముక్కల్ని ఈ విధంగా యాడ్ చేసేయండి. ముందే మనం వంకాయ ముక్కల్ని కట్ చేసుకోకూడదు. కారాన్ని ప్రిపేర్ చేసుకున్నాక మాత్రమే మనం వంకాయ ముక్కల్ని కట్ చేసుకుని ఇంకా కారాన్ని ఇందులోకి పెట్టేయాలి వంకాయ ముక్కల్లోకి. లేదంటే వంకాయలు కండ్రొస్తాయి. సో ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా మూత పెట్టేసి మగ్గించండి. ఇలా 5 నిమిషాల పాటు మగ్గిస్తే మనకి కారం మంచిగా మగ్గుతాయి. కాబట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించండి. తర్వాత మూత తీసేసి 5 నిమిషాల తర్వాత ఈ విధంగా గంటితో ఒకసారి మంచిగా కలిదిప్పేసుకోండి. ఇలా కలిదిప్పేసుకున్నాక మిగిలిన కారం మిగతాది మనం వంకాయ ముక్కల్లోకి పెట్టంగా మిగిలిన కారం కూడా ఈ విధంగా ఇందులోకి యాడ్ చేసేయండి. ముందే కారం వేస్తే మనకి కారం మాడిపోయే ఛాన్స్ ఉండిద్ది కాబట్టి కాస్త వంకాయ ముక్కల్ని ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చినాక మిగిలినున్న కారం ఇందులోకి వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేయండి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలిదిప్పేసుకుని మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు ఉంచితే వంకాయ ముక్కలు అలానే మనం చల్లిన కారం కూడా మంచిగా మగ్గుతుంది. సో మూత పెట్టేసి మధ్య మధ్యలో ఇలా కలిదిప్పుకుంటూ ఉండండి. మొత్తం ఒక వంకాయ వేపుడు రెడీ అయిపోతుంది. ఈలోపు మనం ఒక స్టవ్ ఆఫ్ చేసే ఒక 3 మినిట్స్ ముందు ఈ ప్రాసెస్ అయితే చేయాలి. కొంచెం హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా హాఫ్ లెమన్ సైజ్ చింతపండు తీసుకుని దానిలో వాటర్ పోసి నానబెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఆ వాటర్ ఇందులోకి పోసేయండి. మనకి పులుపు కూడా కొంచెం తగులుతూ పుల్ల పుల్లగా వంకాయ ముక్కలు బాగుంటాయి రుచిగా తినడానికి. ఇందులోనే లాస్ట్లో గరం మసాలా పొడి, గరం మసాలా పొడి కూడా కొంచెం యాడ్ చేసేయండి. లేదంటే ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. చింతపండు రసం కూడా పోసాం కదా, ఆ పులుపుతో పాటు కొంచెం తీపిగా తగలడానికి బెల్లం, కొంచెం బెల్లం అయితే సరిపోతుంది. వీడియోలో చూసారు కదా, ఇంత బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం కూడా వేసి ఒకసారి బాగా కలిదిప్పేసేయండి. ఒక 3 మినిట్స్ 2 మినిట్స్ ఉంచేసి ఇవన్నీ మంచిగా వంకాయ ఫ్రైలోకి కలిసేలాగా ఈ విధంగా గెంటితో కలిదిప్పేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని వేడివేడి అన్నంలో ఈ వంకాయ ఫ్రై వేసుకుని తింటే చాలా రుచిగా ఉండిద్ది. సో మీరు ఒకసారి ఈ వంకాయ ఫ్రైని ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.